హుజూర్నగర్ లో వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల సూర్యాపేట జిల్లా సన్నాహక సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ హాజరై మాట్లాడుతూ వికలాంగులకు 6,000, వృద్ధులకు, వితంతువులు, ఒంటరి మహిళ, చేనేత, గీత, బీడీ కార్మికులకు, డయాలసిస్ రోగులకు 4,000, కండరాల క్షీణత కలిగిన వారికి 15,000కు పెన్షన్ పెంచి ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఆగస్టు 13న హైదరాబాద్లో జరగబోయే వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జనను విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు.
పాత్రికేయులకు మరి మీరు సీటు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అన్న కూర్చోండి, దయచేసి నిలబడకండి, మీ సీట్లలో కూర్చోండి. అన్న అటువైపు అవతల వైపు ఉన్నటువంటి అన్నలు దయచేసి నిలబడకండి. అన్న అక్కడ మాట్లాడుతున్న
కూర్చో కూర్చో పెద్ద కూర్చో,
తెగిపడ్డా నింగి చుక్కలా, చెత్తకుండి కాడి కుక్కలా. అన్న దయచేసి అందరూ కూర్చోవాలి. ఇది క్రమశిక్షణతో నడిచేటటువంటి మీటింగ్. వాళ్ళకేమాత్రం వికలాంగులకు వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది కలిగించదు. దయచేసి మీ కెమెరాలు మీ సెల్లులు తీసుకుని వెళ్ళండి. అన్న దయచేసి వెళ్ళండి, మీ సీట్లలోకి వెళ్ళిపోండి ప్లీజ్, దయచేసి వెళ్ళిపోండి. విలేకరులకు వారికి గౌరవించే వారికి సీట్లు ఇవ్వండి.
ఈ నెల మీరు ఓట్లేస్తే డిసెంబర్లో మేము అధికారంకి వస్తున్నాం, డిసెంబర్ నుంచి పెన్షన్ పెంచుతాము అని. 2023లో జరిగిన ఎన్నికల్లో మీరు నవంబర్లో మీరు ఓట్లేస్తే డిసెంబర్లో మేము అధికారంకి వస్తాం, పెన్షన్ పెంచుతాము అని అన్నారు. వికలాంగులకు అయితే 6,000, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు, ఇతర వర్గాలకు అయితే 4,000 ఇస్తామని చెప్పడం జరిగింది.
20 నెలలుగా ఆయన అధికారానికి వచ్చి పెన్షన్ పెంచలే. పోనీ అడగాల్సిన ప్రతిపక్షం ఎవరు? బీఆర్ఎస్, కేసీఆర్. 20 నెలలు గడిచినా వీళ్ళు అడగలే. వీళ్ళ దాంట్లో కూడా ఉన్నారు. బీఆర్ఎస్ కూడా ఎన్నికల మేనిఫెస్టో పెట్టింది, 6,000 పెన్షన్ వికలాంగులకు ఇస్తామని, 4,000 పెన్షన్ వృద్ధుల వితంతులకు ఇస్తామని బీఆర్ఎస్ కూడా పెట్టింది. వాస్తవానికి ఈ పెన్షన్ పొందేటోళ్ళు అందరూ ఓట్లేసింది రెండు పార్టీలకే బలంగా. వేస్తే కాంగ్రెస్ కేసారు లేదా బీఆర్ఎస్ కేసారు. 100కి 90% పైగా ఈ రెండు పార్టీలకే ఓట్లేశారు. వేస్తే కాంగ్రెస్ కు లేదా బీఆర్ఎస్ కేసారు. కాంగ్రెస్ కేస్తే పెంచదు, బీఆర్ఎస్ కేస్తే అడగదు. 100కి 90% మాత్రం ఈ పేద వర్గాల సంబంధించిన వాళ్ళు మాత్రం పెన్షన్ పొందేటోళ్ళు ఈ ఓట్లేసింది రెండు పార్టీలకే. ఎందుకంటే రెండు పార్టీలు చెప్పినాయి, 6,000 ఇస్తామని కాంగ్రెస్ చెప్పింది, 6,000 ఇస్తామని బీఆర్ఎస్ చెప్పింది, 4,000 ఇస్తామని చెప్పి కాంగ్రెస్ చెప్పింది, 4,000 ఇస్తామని బీఆర్ఎస్ చెప్పింది. కాబట్టి నమ్మిన వాళ్ళు, అభిమానం ఉన్నోళ్ళు, కాంగ్రెస్ మీద అభిమానం వాళ్ళు కాంగ్రెస్ కేసారు, బీఆర్ఎస్ మీద అభిమానం వాళ్ళు బీఆర్ఎస్ కేసారు. ఎందుకంటే ఎవరు గెలిచినా మాకు పెన్షన్ వస్తుంది అనుకున్నప్పుడు కాంగ్రెస్ గెలిచినా పెన్షన్ వస్తుంది కదా అని చెప్పి కాంగ్రెస్ అభిమానులు కాంగ్రెస్ కేసారు. బీఆర్ఎస్కి వస్తే మాకు పెన్షన్ పెడుతుంది ఎట్లాగని చెప్పి బీఆర్ఎస్ అభిమానులు బీఆర్ఎస్ కేసారు. పెన్షన్ పొందేటోళ్ళు కూడా కొన్ని పార్టీల మీద అభిమానం ఉన్నది అనుకుందాం. పెన్షన్ పొందేటోళ్ళు కూడా కొన్ని పార్టీల మీద అభిమానం ఉన్నది అనుకుందాం. మరి అభిమానం ఉన్నప్పుడు కాంగ్రెస్ అభిమానులు పెన్షన్ పొందుతున్నారు ఎవరికి వేశారు? కాంగ్రెస్ కేసారు, వీళ్ళు పెంచలేదు. బీఆర్ఎస్ మీద అభిమానులు ఎవరికి వేశారు? బీఆర్ఎస్ కేసారు, వీళ్ళు అడగలేదు.
అయినా, ఒంటరి మహిళలైనా, బీడీ కార్మికులైనా, నేత కార్మికులైనా, గీత కార్మికులైనా వారికి పెన్షన్, ముఖ్యంగా వికలాంగులకు 6,000 పెంచుతామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ఆగస్టులో 20 నెలలు ఆగస్టులో వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు ఇచ్చిన హామీ 4,000 20 నెలలు ఇవాళ గడిచిపోతుంది. అయినప్పటికీ పెంచుతామన్న పెన్షన్ పెంచకపోవడం ఇది ఈ వర్గాలను నమ్మకద్రోహం చేయడం. భూములున్నోళ్ళ కోసం వేల కోట్లు ఖర్చు పెట్టే ప్రభుత్వం, అంతర్జాతీయ అందాల పోటీలు నిర్వహించడానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ప్రభుత్వం, రైతు భరోసా కింద భూములున్న భూస్వాములకు వేల కోట్లు ఖర్చు పెట్టే ప్రభుత్వం ఇవాళ వికలాంగుల పెన్షన్ 20 నెలలు గడిచినా పెంచకపోవడం, వృద్ధుల వితంతుల పెన్షన్ 20 నెలలు గడిచినా పెంచకపోవడం చూస్తే ఈ వర్గాలకు నమ్మకద్రోహం చేయడం. ఈ వర్గాలకు సంబంధించిన పెన్షన్ పొందేటోళ్ళ బాధలు పాలకులకు, ప్రతిపక్షాలకు పట్టట్లేదు. కారణం ఏంటంటే పాలకులు వాళ్ళ కుటుంబాల్లో పెన్షన్ తీసుకునేటోళ్ళు లేరు, ప్రతిపక్షాల లీడర్ల కుటుంబాల్లో పెన్షన్ తీసుకునేటోళ్ళు లేరు, పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు లేరు. ఇప్పుడు పాలకులైతే వాళ్ళు బంగ్లాల నుండి వచ్చిన వాళ్ళు, వాళ్ళు వందల ఎకరాల భూములు ఉన్న వాళ్ళు వచ్చిన వాళ్ళు.
ప్రతిపక్ష లీడర్లు అవుతే వాళ్ళు బడీల నుండి వచ్చిండ్రు, వందల ఎకరాల భూములు ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. కాబట్టి పేదల బాధలు, పెన్షన్ మీద ఆధారపడి బతికే వాళ్ళ బాధలు పాలకులకు అర్థం కావు, ప్రతిపక్షాలకు అర్థం కావు. ఇట్లాంటి పరిస్థితిలో పెన్షన్ పెంచడమా లేదా గద్దె దిగి ఇంటికి వెళ్ళడమా reventhreddy గారి సర్కారు ఆగస్టులో తేల్చుకోవాల్సిందే. అందులో భాగమే ఖచ్చితంగా చలో హైదరాబాద్ పిలుపును ఇవ్వడం జరిగింది. ఆగస్టు 13న చలో హైదరాబాద్ వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఆ గర్జనకు లక్షలాదిగా తరలి రావాలని చెప్పి.